అంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు నిన్నీ కొండ బయటికి తోయించేస్తానన్నారు అంటే ఈయన అన్నారు నువ్వెవరు తోయించేయడానికి నాకన్నా ముందు నువ్వు వచ్చావంతి ఇక్కడ నువ్వు అందగా జాల స్థలం రాహస్వామి దగ్గర పుచ్చుకున్నావు నేను మా గురువు గారి మాట ప్రకారం నేను చెరువు తవ్వి నువ్వు పూలు కట్టడానికి వచ్చాను మిగిలిన వాళ్ళకి భగవంతుడు ఉంటాడేమో నాకు భగవంతుడు రామానుజాచారులు వారి నాకు గురువు ఆయనకి మాట ఇచ్చాను నువ్వు వేసుకుంటే వేసుకోవాలి అతని మానే ఇదిగో ఈ పూలదండలు తీసుకెళ్లి తలుపు గుళ్ళనికి పెట్టేస్తున్నానని వెళ్ళిపోతున్నారు వెంకటేశ్వర స్వామి వారు పరిగెత్తుకు వచ్చారు ఇది పరిగెత్తుకుపోతున్నారు ఎదురు వచ్చి పట్టుకున్నారు అంత కోపం అయితే ఎలాగో అనంతాచారులు నువ్వు ఎంత బాగా కడతావో నీకు అసలు ఉన్న ఇష్టం ఏమిటో చూద్దామని రమ్మన్నానవే అని గట్టిగా కౌలించుకుని ఆయనతో నాలుగు కబుర్లు చెప్పి సంతోష పెట్టి పంపించారు అనంతాచార్యుల వారి వైభవం అంటే ఏమిటో తెలిసా అండి ఆయనకోసారి జ్వరం వచ్చింది గుళ్ళోకి వెళ్ళడం మానేశారు మానేసి శిష్యులకిచ్చి పూలదండలు పంపిస్తుండేవారు పంపిస్తుంటే ఆయన మంచం మీద పడుకుని ఉంటే వెంకటేశ్వర స్వామి వారు అర్చకుల్ని పిలిచి రావట్లేదే అంతాచారు మూడు రోజుల నుంచి అని అడిగారు ఆయనకి తెలియదా అడిగితే అర్చకులు అన్నారు కొంచెం జ్వరంగా ఉందండి పడుకున్నాడు అన్నారు మీరు వెళ్ళి అడగండి జ్వరం తగ్గపోతే వెంకటేశ్వర స్వామి వారు డాక్టర్లని పంపిస్తారట వైద్యుల్ని తగ్గిందా లేదా ఇంకా ఎక్కువగా ఉంటోందా అడిగి రమ్మన్నాడని అడిగి రండి అన్నారు అర్చకులు వెళ్ళి అడిగారు అడిగితే ఆయన కోపం వచ్చి అన్నారు అంత దయాలు అయ్యా మీ ప్రభు ఐశ్వర్యవంతులతో సంధ్యావందనం చేయించేవాడు మీ ప్రభు వెళ్ళి రమ్మని అన్నారు అంటే వాళ్ళు వెళ్ళి ఇదే మాట అసలు మూతి ముడుచుకుని మీ మీద విసుక్కుంటున్నాడండి నాకు వైద్యుల్ని పంపిస్తాడా అబ్బో అంత ఖాళీ దొరికింది ఏమిటైన్కి ఐశ్వర్యవంతులకి సంజావందనం చేయించే నాకెందుకులే సేవ చేయడం అన్నారండి అన్నారు అంటే వెంకటేశ్వర స్వామి వారు తనే బయలుదేరి వచ్చారు వచ్చి ఏమో అనంతాచారులు అనారోగ్యం తగ్గిందా అన్నారు ఇటువైపు నుంచి అటువైపు తిరిగి పడుకున్నారు మాట్లాడు మాట్లాడకపోతే ఆయనే పాపం బల్ల లాక్కుని వెంకటేశ్వర స్వామి వారు కూర్చున్నారు ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలండి ఓ బల్ల మీద కూర్చుని చేయి పట్టుకుని అనంతాచారులు తగ్గలేదా ఇంకా అంటే పాపం మీకు ఇప్పటికి తీరుబడి దొరికింది మిమ్మల్ని నమ్ముకుని కొండ మీదకి వచ్చి ఈ నేల నుంచి పుష్ప కైర్యం చేస్తున్నాను మూడు రోజులు అయింది జ్వరం వచ్చి పడి మనసాన వచ్చి నన్ను పలకరించడానికి తీరుబడి కుదరలేదు వైద్యుల్ని పంపిస్తానన్నాట ఏం పాపన్ను వచ్చామేం ఖాళీ దొరికిందా అన్నారు అంటే ఫోన్ మనస్సు మనస్సంత కష్టపెట్టుకోకయ్యా నీకు జ్వరం ఉందో లేదో చూద్దామని వచ్చాను అనంతాచారులు నన్ను చూడాలన్న భక్తే తప్ప వైద్యులతో వైద్యం చేయించుకుందామని కూడా నీకు కోరికలేదేమిటో చూడు నీకు ఎలా తగ్గి చేస్తాను అని ఒళ్ళంతా తడివర పడుకున్నటువంటి వారిది ఆయనకి జ్వరం అంతా తగ్గిపోయింది లేచి నిలబడి గభాల మీద పడ్డారు పడి స్వామి అలకొచ్చేసింది ఏం చెయ్యమంటారు ఎప్పటి నుంచో ఈ శరీరానికి ఉండిపోయిన ఉద్రేకం అహంకారం మీరు వచ్చినా కూడా అంత కోపంగా మాట్లాడాను మీరు రాలేదని మనస్సులో ఉన్నటువంటి వ్యగ్రత చేత అలా మాట్లాడేనా మరోలా అనుకోకండి స్వామి నన్ను క్షమించండి అని ఆయన కాళ్ళ మీద పడ్డారు అనంతాచారులు నిన్ను క్షమించడం ఏమిటో అని పొంగిపోయి కౌగులించుకుని పాపం గుళ్ళలోకి వెళ్ళారు వెంకటేశ్వర స్వామి వారు ఇంకా విచిత్రం ఏమిటో తెలిసా అండి ఒకసారి ఆయన చెట్ల దగ్గరికి వెళ్లి పూలు కోస్తున్నారు అనంతాచారులు వారు కోస్తుంటే ఆయన నాగుపా వచ్చి కరిచేసింది కరిచేస్తే నోటి వెంట నురగలు వస్తున్నాయి